kcr చేస్తే ఒప్పు, మేం చేస్తే తప్ప క్వశ్చన్ మార్క్ తో కనబడతా ఉన్నది, ప్రశ్నించినట్టు కనబడతా ఉన్నది. అంటే kcr గతంలో చేసిందేమో ఒప్పు, ప్రస్తుతం మేం చేసేది తప్ప అని చెప్పేసి ప్రశ్నించినట్టు కనబడతా ఉన్నది. అరవై ఒకటి మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలను brs లో చేర్చుకోలేదా? ప్రభుత్వాన్ని కూలుస్తామని రంకలేస్తే ఊరుకుంటామా? cm revanth reddy అడుగుతా ఉన్నాడు. మరి ఇప్పుడు పార్టీలు ఎందుకు ఫిరాయింపిస్తారు, ఎందుకు పార్టీలలో వేరే వాళ్ళని ఎందుకు తీసుకుంటా ఉన్నారు, వేరే పార్టీకి చెందిన ఎమ్మెల్యే ఎందుకు తీసుకుంటా ఉన్నారు అని చెప్పేసి అడిగిన దానికి ఆయన ప్రశ్నిస్తా ఉన్నాడు. గతంలో kcr చేస్తేనేమో ఒప్పైంది, మేము చేస్తేనేమో తప్పైందా? ఎంపీలను, ఎమ్మెల్యేలను, ఎంపీలను, ఎమ్మెల్సీలను మరి kcr తీసుకోలేదు ఆయన పార్టీలకు అని చెప్పేసి ప్రశ్నించినట్టు కనబడతా ఉన్నది cm revanth reddy.
పార్టీ ఫిరాయింపులకు పునాదులు వేసిందే kcr. brs కు ఓట్లు లేకపోవడం ప్రజలు తప్పన్నట్లు మాట్లాడుతున్నాడు. ఎంపీ ఎన్నికల్లో ఘోరంగా ఓడిన ఆయనకు కనువిప్పు కలిగేలా జగదీష్ రెడ్డి సవాల్ను స్వీకరించే విద్యుత్ కమిషన్ ను వేసినాం. వివరణ ఇవ్వాలని అడిగినందుకు కమిషన్నే తప్పడతారా
సత్య హరిశ్చంద్రులే అయితే నిజాయితీ నిరూపించుకోవచ్చు కదా. రాష్ట్రానికి నిధుల కోసం ప్రధానమంత్రిని కలుస్తాం, పాలనలో జీవన్ రెడ్డి అనుభవాన్ని వాడుకుంటాం, కేబినెట్ విస్తరణపై ఎలాంటి చర్చ జరగలేదు, పిసిసి కొత్త చీఫ్ పై ఖార్గేతో మాట్లాడినట్టు వెల్లడి. అయితే ఏమని చెప్తా ఉన్నాడు, పార్టీ పురా ఫిరాయింపులకు పునాదులు వేసిందే kcr అట. మరి గతంలో brs ప్రభుత్వంలో ఇటు టీడీపీకి చెందిన, అటు congress కు చెందిన, బీఎస్పీకి చెందిన ఎమ్మెల్యేలను కానీ ఎంపీలను కానీ ఎమ్మెల్సీలను కానీ తీసుకోలేదా? మరి ఇప్పుడు brs పార్టీ నుంచి ఎమ్మెల్యేలు congress పార్టీలోకి పోతే, ఎంపీలు పోతే, ఎమ్మెల్సీలు పోతే దానికో పెద్ద హడావిడి ఎత్తుండు. ఎట్లా తీసుకుంటారు? మీకు నైతిక నైతికత లేదా?
అంటే వాళ్ళు తీసుకున్నప్పుడు తప్పలేదు కానీ వీళ్ళు తీసుకుంటే తప్పు అన్నట్టు.
సత్యహరిచంద్రులు అయితే నిజాయితీ నిరూపించుకోవాలి. మరి కమిషన్ల ఈ విద్యుత్ కొనుగోలు వ్యవహారం ఏదైతే ఉన్నదో మేము తప్పే వేయలేమని అంటే మరి ఆ విచారణకు హాజరు కావాలా, కమిషన్ ముందు వివరణ ఇవ్వాలి కదా. అట్లా వేయడు.
పార్టీ ఫిరాయింపుల వ్యవహారంలో వంద ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు పోయిందన్నట్లు kcr తీరుందని, ఈ విషయంలో ఆయనకు సిగ్గుతో పాటు మతి కూడా తప్పిందని cm revanth reddy అన్నారు. పార్టీ ఫిరాయింపులకు పునాదులు వేసిందే kcr కదా. గతంలో అరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలను ఆయన brs లోకి తీసుకున్నది వాస్తవం కాదా? చేసిన తప్పులకు క్షమించాలని అమరవీరుల స్తూపం దగ్గర kcr.
ముక్కు మూడించులు అరిగేలా నేలకు రాయాలి అని వ్యాఖ్యానించారు. వంద రోజులు కూడా congress ప్రభుత్వం మనుగడ సాగించదంటూ kcr, ktr, హరీష్ రావు అన్నారని, దానికి బీజేపీ వంతపాడిందని మండిపడ్డారు.
అయితే గతంలో brs ప్రభుత్వం ఏదైతే ఉందో గతంలో అప్పుడు ఎమ్మెల్యేలను అలాగే ఎమ్మెల్సీలను కూడా వీరు చేర్చుకోలేదా అంటూ cm revanth reddy మండిపడ్డట్టుగా కనపడతా ఉంది. సో అలాగే చూసుకుంటే ఇక్కడ ఒకటి చెప్పారు, ఏంది వ్యవహారంలో వంద ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు పోయిందన్నట్లు kcr తీరుందని చెప్పేసి ఈ విషయంలో ఆ రేవంత్ రెడ్డి చెప్తున్న మాట.